ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. జనార్దన్, వేసిన పళ్ళు? పళ్ళు ఇప్పుడు దులిపినాయి, అంటే 2 పళ్ళకు వచ్చినట్టు. ఎంత ఉంటాయి రేటు ఇవి? 1,05,000 రేటు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 2 పళ్ళ కోడలు 1,05,000 చెప్తున్నారు.
ఒకటి వెళ్ళిపోయి పడుకో, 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 పడుకో. ఇడా నీ తాళి
ఇదిరా.
పైన కొన్ని లెక్క
ఆరన్న
ఎట్లు పట్టుకపోయి కదా
ఏం కలిగేసావు మరి? సరి మనుషులు గంట గుంజాడుతూ పోతావు.
పోనీ
ఇద్దరు మనుషులు వచ్చాం పో ముందరికి.
86 అతను మాట తీసే కూడా నువ్వు ఆధారపడు.
86,000 అడుగుతున్నారు వీళ్ళు. 86,000.
సంపద తాళ్ళు పట్టుకపో, తాళ్ళు పట్టుకపో.
ఏడు అదే 86 80.
నువ్వు తగ్గి సంప పట్టుకపో, నువ్వు తగ్గి లే తమ్మి పోతాయి. ఇక దూడు పట్టుకురా పోరా.
ఎంత? 86 అడుగుతున్నాను. ఎంత అడుగుతున్నావు?
86.
86? మళ్ళీ వాళ్ళు ఎంత చెప్తున్నారు?
రెండు ఇక్కడ
వాళ్ళు ఎంత చెప్తున్నారు?
ఎట్లా మామ?
నువ్వు తగ్గ.
ఏ యాకాలేదు పో, నీ దూడు దుబ్బులాడితే గట్లా అంటే
తీసుకోవాలా? తీసుకో తీసుకో.
బలపా ఎట్లా ఇది కదా? ఊక బేరం కంప్లీట్ వాళ్ళ దగ్గర జరగపా
జరగడే.
ఉండలే.
ఎన్ని వస్తాయి అన్ని పోతాయి పో. నీ ముగ్గురు మిడికలకు వస్తే నీకు ఆడ ఎట్లు సంపో. అదే ఆడిపో, పట్టుకపో, అదే ఆడిపో, అదే ఆడిపో.
కాదు ఏంటి ఇది పద్ధతా మీరు?
గురుమిడికలు వస్తే మా సెట్లు ఇప్పిస్తాం. పో. సరే చెప్పను పెద్దబాయిని
ఇయ్యో మీరు పదపా.
అదే ఈ పెద్దబాయిని
86,000కు అమ్ముడు పోయినాయి, 86,000.
పట్టుకుందా? ఏమన్నా మామ
ఫ్రెండ్స్, దేవరకద్ర మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లా జరుగుతున్నాయి. మరి వీటికి రేట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా అయితే కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇయ్యే తీ బయట భయం.
పెద్ద బాయ్ అని అడుగుతున్నారు వీళ్ళు
పైకి లేకపోతే
రైతు.
పోయినా పోయినా
ఎంత కూడా?
అక్కడ
సిటీలో అయినప్పుడు అమ్ముతుంది.
6,000. ఆయన అది చేసుకోకపోతే.